సభకు నమస్కారం అండి. సార్, నేను చాలా విషయాలు చెప్దామని రెడీ వచ్చాను సార్, కానీ అన్ని విషయాలు మీరు చెప్పి క్లియర్గా అందరికీ అర్థమయ్యేటట్టు P4 concept అంటే ఏంటి అని చాలా చక్కగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా చెప్పారు. నా జీవితంలో రెండే రెండు అంశాలు మీకు చెప్తాను. చేయూత అంటే నా జీవితంలో అలా జరిగిందనేది. నా తల్లిదండ్రులు నేను ఒక పేద దళిత కుటుంబంలో పుట్టాను. నా తల్లిదండ్రులు కేవలం స్కూల్ టీచర్లే, బడి బంధులు. వాళ్ళు కష్టపడి సాయంకాలం స్కూల్ అయిన తర్వాత ట్యూషన్ చెప్పి పైసా పైసా కూడగట్టి నన్ను చదివించి ఒక ఐపీఎస్ అధికారిని చేశారు. రిటైర్ అయిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు నన్ను పిలిచి బాపట్లలో సీట్ ఇచ్చి ఎంపీగా గెలిపించే కాదు అంటే చేయూత ఏంటి, ఎలాగా ఒక వ్యక్తిని పైకి పుష్ చేయొచ్చు, పైకి తీసుకెళ్ళచ్చు అనేది చేయూత ఎలాగా ఇస్తే, ఎలాగైతే ఒక తాత నడవాలని అనుకుంటాడు కానీ మనం ఒక కర్ర ఇయ్యంగానే చేయూత ఎలాగ వస్తుంది. ఒక చిన్న పసిపాప అప్పుడప్పుడే అడుగులు వేస్తున్న పాపకి తండ్రి వేలియంగానే ఆ చేయబట్టుకుని ఆ పాప చిన్న చిన్న అడుగులు ఎలాగ వేస్తుందో అదే చేయూత. అంటే చేయూతకి ఒక మార్గదర్శి, ఒక చేయి పట్టుకునే వాళ్ళు, ఒక బంగారు కుటుంబం ఏంటి అనేది ఇప్పుడు చూసాం మనం. అలాగే నన్ను ఒక ఎంపీగా చేయడమే కాకుండా చేయూత అంటే ఇప్పుడు ఇంకొక చేయూత అంటే ఉదాహరణ చెప్తాను. ఒక దళిత కుటుంబం నుంచి వచ్చిన నన్ను యావత్తు ప్రజాస్వామ్యంలో భారతదేశంలో అన్నిటికంటే పెద్ద సభ అది లోకసభ. లోకసభలో మీరు చూసింది ఇప్పుడు ఒకళ్ళే ఒక ఎంపీని మనం అందరం చూసుంటాం. అక్కడ పోతే 542 మంది ఎంపీలు ఉంటారు. ఆ 542 ఎంపీలకి ఒక స్పీకర్ ఉంటారు. ఆ స్పీకర్ కుర్చీలో ప్యానల్ స్పీకర్గా సార్ నన్ను కూర్చోబెట్టారు. ఇటువంటి ఆలోచన మానవతా దృక్పథంతో ఒక ఆలోచన చేసి మన గ్రామంలో మన తెలుగు బిడ్డని ఒక దళిత జాతికి చెందిన ఒక తెలుగు బిడ్డని తీసుకెళ్ళి అంత పెద్ద కుర్చీలో కూర్చోబెట్టారు అంటే ఆ ఆలోచన చేయూత ఆలోచన. అది కూడా మనం కూడా మన మన జీవితంలో ఎవరినైతే మన మన తరగతిలో ఎవరెవరికి చిన్న చిన్న చేయూత ఇవ్వగలుగుతామో అది ప్రతి ఒక్కళ్ళు మనం చేయొచ్చు. కేవలం మార్గదర్శులే చేయాలని లేదు, ప్రతి ఒక్కళ్ళు మనం చిన్న చిన్న చేయూతలు ఇచ్చి మన పక్కింటి వాళ్ళని అందరినీ చేయొచ్చు అని సార్ యొక్క మానవతా దృక్పథం ఇస్తున్న మనందరికీ ఈ మెసేజ్ తప్పకుండా మీరందరూ దీంట్లో పాల్గొని దీన్ని జయప్రదం చేస్తారని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఇప్పుడే కృష్ణప్రసాద్ గారు. నేను.